అదే గుడిలో శ్వేతనాగు తిరుగుతుంటది అన్నారు కదా మీకు.
అవును, పాము ఉన్నదమ్మా, నాగపాము.
Welcome to kavyathomuchatlu.
ఈరోజు మనం వైజాగ్ సిటీ నుంచి 40 కిలోమీటర్స్ దూరంలో ఉన్న రాంబిల్లి మండలంలో శ్రీ ఉమా ధర్మలింగేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం. ఈ గుడిని పంచదార్ల అని కూడా అంటారు.
హాయ్ అండి, నేను మీ కావ్య. Welcome to kavyathomuchatlu.
పదండి, ఈ టెంపుల్ని అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం. లాస్ట్ వరకు చూడటానికి ట్రై చేయండి, ఎందుకంటే వీడియోలో చాలానే ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అయితే ఉన్నాయి. ఈ టెంపుల్ సిటీ నుంచి కాస్త దూరంగా ఉంది. వచ్చేటప్పుడు ఎండ చాలా ఎక్కువ అనిపించింది, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ గ్రీన్ ట్రీస్, చల్లగాలి, ఆ అట్మాస్ఫియర్ అంతా చూస్తే అసలు తెలియని ఒక మంచి ప్లెజెంట్ ఫీల్ అయితే వచ్చింది నాకు. అసలు పంచదార్ల దేవాలయం ఎందుకంత ఫేమస్, ఎందుకు పుణ్యనది స్నానం చేసినంత ఫలితం అంటారో తెలుసా? ఇవాళ మనం ఎక్స్ప్లోర్ చేద్దాం not just the temple but the hidden story behind it too. Steps ఎక్కి అలా రైట్ సైడ్లో వెళ్తే మనకి ఇక్కడ వినాయకుడు టెంపుల్ అయితే ఉంది. అండ్ ఈ టెంపుల్ కూడా ఒక స్పెషాలిటీ అయితే ఉంది. ఈ గుడిని శ్రీ ద్విముఖ కళ్యాణ వినాయక స్వామి దేవాలయం అని అయితే అంటారు. ఈ టెంపుల్లో వినాయకుల వారు ఏకశిల మీద రెండు వైపులా చెక్కబడి ఉంటదన్నమాట. చూడటానికి చాలా బాగుంటది. అండ్ ఇక్కడ 11 సార్లు ప్రదక్షిణలు చేసి ఆ కోరిక స్వామివారికి చెప్పుకుంటే ఖచ్చితంగా జరుగుతుందని భక్తుల నమ్మకం. ఇక్కడ కోరిక నెరవేరాక ఇక్కడికి వచ్చి 108 సార్లు ప్రదక్షిణలు అయితే చేస్తారంట. పంతులు గారి మాటల్లో వినండి.
2010లో భాగవతుల చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు ఇక్కడ ఇది వినాయకుడు ప్రథమ గణపతి కాబట్టి, తండ్రి కుమారుడు కాబట్టి శివుడికి ఇక్కడ ప్రతిష్ఠిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ముందు ఏకశిల అనుకున్నారు. కానీ అనుకోకుండా తమిళనాడు నుంచి పెద్ద శిల దొరికింది. తిరుపతి దేవస్థానం వాళ్ళ చేత చెక్కించారు. సరే, శిల వేస్ట్ అవ్వకుండా అదే శిల మీద వెనక వైపు అటువైపు కూడా శివుడు ఉన్నాడు కాబట్టి శివుడి వైపు చూస్తున్నట్టు అటు ఇటు భక్తుల్ని ఆశీర్వదిస్తున్నట్టు ఇటు కూడా అలా రెండు వైపులా చెక్కారు. ఏపీలో కూడా ఎక్కడ కూడా ఇలా రెండు వైపులా ఉన్నది ఎక్కడా లేదు. ఒక ప్రదక్షిణ చేసేటప్పుడు 2 సార్లు కనబడతారు. అది ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్. ఇది ప్రతిష్ఠించే ముందు 108 గ్రామాల చుట్టుపక్కల అంతా కూడా తిప్పి తీసుకొచ్చి ప్రతిష్ఠించారు ఇక్కడ. అప్పటి నుంచి కూడా ఇక్కడ ఏదైనా కోరిక ఉంటే చెప్పుకొని 11 ప్రదక్షిణాలు చేస్తారు. కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ వచ్చి ఎప్పుడో వీలున్నప్పుడు 108 చేసుకుంటారు. రోజుకు నలుగురు ఐదుగురు 108 చేస్తున్నారు. ఇప్పటికి 15 సంవత్సరాలు 40,000 మంది కోరికలు నెరవేరినాయి.
విఘ్నేశ్వర టెంపుల్ దగ్గర నుంచి అలా కొంచెం పైకైతే వెళ్ళాను. అక్కడ మెయిన్ టెంపుల్ అయితే ఉంది. ఇక్కడికి వస్తే చాలా ప్లెజెంట్గా ఉంది, చాలా పీస్ఫుల్గా ఉంది. అండ్ కొంచెం భయం కూడా వేసింది నిర్మానుష్యంగా నిశ్శబ్దంగా ఉండడం వల్ల.
ఈ టెంపుల్ 13వ శతాబ్దంలో అయితే నిర్మించారంట యలమంచిలి చాళుక్యులు. ఇక్కడ పాండవులు అజ్ఞాతవాసం చేసే సమయంలో ఈ ఆలయ ప్రాంతానికి వచ్చి బకాసురుని వధించారంట. తర్వాత పాప పరిహార్థం ఒక యుగం జరిపి ఈ సందర్భంగా ధర్మరాజు శివలింగాన్ని ప్రతిష్ఠించాడంట. అందుకు మనకి దీన్ని ధర్మలింగేశ్వర స్వామి ఆలయం అని పేరొచ్చింది. ఈ టెంపుల్ దగ్గర ఆకాశధార ఒకటి, పుట్టధారలు 4. సో వీటినే మనం పంచదారలు అని పిలుస్తాం. ఇంకా గుడి లోపలికైతే వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు అక్కడ రాళ్ళ మీద రాళ్ళు పేర్చించారు కదా, అదేంటో నాకు తెలీదు. మీలో ఎవరికైనా తెలిస్తే నాకు కమెంట్ చేసి చెప్పండి. చాలా టెంపుల్స్లో అయితే నేను అలా చూసా. అండ్ వెళ్ళగానే మనకి ఫస్ట్ ధ్వజస్తంభం అయితే కనిపించింది. ఆ కట్టడం చూస్తేనే మనకు అర్థమవుతుంది అది ఎంత పురాతన గుడి అని చెప్పి. ఇంకా మనం మెయిన్ టెంపుల్లోకి దర్శనం చేసుకోవడానికి వెళ్దాము. అదిగోండి శివయ్య, హరహర మహాదేవ శంభో శంకర. శివయ్యని దర్శించుకొని అలా కొంచెం పక్కకి వెళ్తే మనకి పుట్ట అయితే కనిపిస్తుంది. ఈ పుట్టలో మనకి శ్వేతనాగ అయితే ఉంటుందంట. అక్కడ స్థానికులైతే మనతోని ఆ స్టోరీస్ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకున్నారు. శివయ్యకి ఎడంవైపు అయితే అమ్మవారు దర్శనమిస్తారు మనకి, అలానే కుడివైపు వినాయకుల వారు దర్శనమిస్తారు. అసలు ఈ గుడి కోసం మనకి పంతులు గారి మాటల్లో విందాం.
పంచదారులు అంటారండి. ఇది ఫణిగిరి క్షేత్రం అంటారు, దీని ప్రసిద్ధి. పాండవులు అరణ్యవాసం చేస్తున్నప్పుడు అజ్ఞాతవాసం వెళ్ళే ముందు ఇక్కడ కొంతకాలం ఉన్నారని ప్రసిద్ధి. ఈ భీముడు బకాసురుని చంపింది కూడా ఇక్కడే అని చెప్తారు. ఆ దోష పరిహారార్థం కూడా బకాసురుడు బ్రాహ్మణుడు, అందుకని ఆ దోష పరిహారార్థం ధర్మరాజు చేత ప్రతిష్ఠించబడినది ధర్మ రామలింగేశ్వర స్వామి ఆలయం అంటారు. అప్పటి నుంచి కూడా ఇక్కడ 5 దారులు కింద పడుతూ ఉంటాయి. అవి భూగర్భ జలం నుంచి కింద నుంచి వస్తుంటాయి. మీకు అన్ని చోట్ల కూడా శ్రీశైలం, కాళహస్తి ఇవన్నీ కూడా పైనుంచి కనపడుతుంటాయి. ఇక్కడ మాత్రం ఎక్కడ కూడా కింద నుంచి వస్తుంటాయి. దీనికి దక్షిణ కాశీ అని కూడా ప్రసిద్ధి. తర్వాత 13వ శతాబ్దంలో చోళరాజుల కాలం అప్పుడు లోపల మండపాలు, తర్వాత నివేదనకి మండపం ఇవన్నీ కూడా అక్కడ లోపల చేశారు. అందుకని ఆ స్ట్రక్చర్ని అలా పాడవకుండా ఎండోమెంట్ బోర్డులో ఉంది అది.
అంటే వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది అనేది మనకి మనకు తెలీదా?
మరి అది ఎక్కడి నుంచి వస్తుంది మరి ఐడియా లేదు.
అంటే ఈ వాటర్ మనం తీసుకుంటే కూడా మంచిది అని చెప్పేసి అంటున్నారు.
మంచిదే. మంచిది. చాలా మంచిది.
ఇంకా గుడి లోపల నుంచి బయటికి రాగానే మనకి సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం అయితే కనిపిస్తుంది. ఇంకా స్థానికుల మాటల్లో విందాము.
అదే గుడిలో శ్వేతనాగు తిరుగుతుంటది అన్నారు కదా మీకు.
అవును, పాము ఉన్నదమ్మా, నాగపాము.
ఉమ్.
అది ఎప్పుడో కనపడదు, ఎవరికి కనపడదు.
ఆ.
అది గుడి రాత్రిలో ఎప్పుడో వెళ్తుంది, బయటికి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చేది లోనికి.
ఉమ్.
అది ఒకసారి పొద్దున్న 6 గంటలకు మా వచ్చాం.
ఆ.
మా అమ్మాయి పుసవ పెళ్ళి అవ్వలేదని తీసుకొస్తే ఆ రోజు గుడి ఇలా పొద్దున్న ఇలా తిరుగుతున్నాం.
ఆ. ఆ.
వెనకాల గుడి ఏమో కుండీలా ఉంది, అక్కడ చూసారా?
ఆ.
నీళ్ళ గుండి అక్కడ ఉంది పాము, ఇంతలో తెల్లగా ఉంటుంది.
ఉమ్. తెల్లగుందా? ఆహా.
అలా వెళ్ళి అలా అప్పుడు చెట్లుండి, పూల చెట్లు అది నరికేశారు.
ఆ, ఆ, ఆ.
పూల చెట్లకి అలా వెళ్ళిపోయింది.
ఆహా.
అప్పటికి మనకు కనపడలేదు, ఎవరికో కానీ కనపడదమ్మా.
అదృష్టం ఉంటే కనిపిస్తుంది.
మళ్ళీ ఒకసారి భోగాపురం ఆవిడకి అలా భోగాపురం అమ్మాయికి ఆ అమ్మకి కనపడదట.
ఆ!
ఇలా వెళ్తూ ఉంటే పాము అందులో నుంచి వచ్చి అలా వెళ్ళిపోతుంది.
హుహుహు.
ఎవరికో కానీ కనపడదు.
అదే.
దేవుడు అంతే.
ఆ!
మొఖం కడిగేస్తారు, పందుపల్ల సొమ్ముతో నీళ్ళు వేస్తారు పొద్దున్నే. తలుపు తీసి అలా ఎవరైతే వచ్చి పాము కడేసుకుని మొఖం కడుక్కొని వెళ్ళిపోద్ది పాము.
ఆ!
అప్పుడు నైట్ ఎడతారు, ఏదో ఎడతారు కదా, అది తినేసి వెళ్ళిపోతుంది లోపలికి.
హుహు.
మళ్ళీ మామూలుగా మళ్ళీ ఇప్పుడు ఒకసారి ఎడతారు 12 గంటలకి, ఇదే తలుపేసి వెళ్ళిపోతాడు పంతులు గారి ఇంటికి.
హ్మ్.
ఒక సాయంకాలం 5 గంటలకు వస్తారు.
హ్మ్.
ఏది?
ఆ!
ఐదు దారులు కూడా రాత్రులు పొగలు అలా నిత్య బాగుతూ ఉంటుంది.
ఎక్కడి నుంచి వస్తుందన్నది?
ఎవరికి వెళ్దాము రావడం మీద కొండల నుంచి వస్తుంది.
ఆ!
ఇలా శివాలయం గుడి ఉందా, గుడిలోని కిందకి అలా వెళ్తుంది అనమాట.
ఆ! ఇక్కడ వాళ్ళందరూ ఆ నీళ్ళే త్రాగునీరుగా వాడతారు.
తాగుతారు, అటుకెళ్ళి అమ్ముకుంటారు.
ఆహా!
అచ్చితాపురం అటే అమ్ముతారమ్మ అటుకెళ్ళి క్యాన్లతోటి.
అంత. హ్మ్.
ఈ భోగాపురం మొత్తం ఎంత ఏరియా దారపాలెం మొత్తం అన్నీ తాగుతారు.
హ్మ్. అవునా?
పంచదారలు ఉండే ప్లేస్కి అయితే వెళ్దాము. ఈ ప్లేస్కి కార్తీక మాసంలో చాలామంది భక్తులు అయితే వస్తారు. భక్తులు ఇక్కడికి వచ్చి స్నానం చేసి గుళ్ళోకి అయితే దర్శనం చేసుకోవడానికి వెళ్తారన్నమాట. చాలా పవిత్రంగా భావిస్తారు. కానీ ఈ ప్లేస్ చూస్తే అస్సలు బాగాలేదు, నాకైతే అస్సలు నచ్చలేదు. చాలా చెత్త అయితే వేసేసి ఉంచారు. మనం ఇంత పవిత్రంగా భావించే ప్లేస్ని ఇలానా మనం ఉంచుకుంటాం అనిపించింది నాకు. ఇలా ఎక్కడ పడితే అక్కడ చెత్త మాత్రం వేయకండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు మోటివేషన్ అయితే వస్తుంది మరిన్ని వీడియోస్ చేయటానికి. ఇప్పుడు వరకు మీరు నా మీద చూపించిన లవ్కి thank you so much. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.